Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలో గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం మమ్మల్ని సజీలేఖలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలుని బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. మా పని పాటలన్నింటిలో తోడుగున్నారు, ప్రతి విషయంలో మీ సహాయం ఇచ్చారు. అనేక ఆపదలు, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. అయ్యా, మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని మీరు కాపాడుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించగా మా యెడల కృప చూపించండి. మా యెడల మీరు కృప చూపిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడు నాయన, మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించి మీకు వందనాలు. ఇక ఎన్నడూ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాకపోయిన ఎత్తబడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని అనుగ్రహించండి. మేలుతో నింపండి, మీ యొక్క కృపతో నింపండి, మీ సహాయాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడుతూ ఈ రాత్రంతా కూడా నాయన మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి సుఖమైన నిద్రను చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పనిపాట్లు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఆలయానికి సకాలంలో వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి మిమ్మల్ని ఆరాధించి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వమని, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరిచి మీ సహాయాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.